హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి వీడియో తిండితో మొదలుపెట్టారనుకుంటున్నారా? అదేనండి, మాగాయ పచ్చడి చూసి ఆగలేక చేసిన వెంటనే నేను వేడివేడి అన్నం పెట్టుకొని అందులో కొంచెం మాగాయ పచ్చడి వేసుకొని తింటున్నాను. నిజంగా మాగాయ పచ్చడిలో ఉన్న మజానే వేరండి. మరి ఇంత మంచి మాగాయి ఎలా చేయాలో చూపిస్తాను, మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ మామిడికాయలు ఉన్నాయి చూసారు, ఇవి మా చెట్టువేనండి. మా చెట్టు మామిడికాయలు తీసి ఒక 20 కాయలు శుభ్రంగా కడిగి వాటిని శుభ్రంగా వాటర్ లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇప్పుడు పీలర్తో దానిపైన ఉన్న తొక్కంతా నీట్గా తీసి పెట్టుకోవాలి. అది తొక్కలు లేకుండా మంచిగా నీట్గా తీసుకున్నట్లయితే మనకి జ్యూస్ ఎక్కువగా వస్తుంది. ఆ తోలు ఎక్కువగా ఉన్నట్లయితే జ్యూస్ చాలా తక్కువ వస్తుంది అన్నమాట. దీనికి చిన్న రసాలు తీసుకున్నానండి, చాలా పులుపు ఉంటాయి, బాగుంటాయి. మరి ఇంత కలర్ఫుల్గా టేస్టీగా ఉన్న మాగాయి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఈ మనము తోలు తీసి పెట్టుకున్నాం కదా, ఈ మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చాలా పల్చగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ పల్చగా చెక్కుకోవాలన్నమాట. అంటే మామూలు ముక్కల్లా కాకుండా మనము ఏ విధంగానైనా ఒక షేప్ అంటూ ఏమీ అవసరం లేదు, ఎలా అంటే అలా పల్చగా చెక్కుకొని పెట్టుకోవాలి. ఇలా చెక్కి పెట్టుకున్న తర్వాత ఈ ముక్కల్ని కొలుసుకోవాలి. అంటే మనం అంచనాగా వేసేదంటే ఇది సంవత్సరాలు సంవత్సరాలు అంటే 2 సంవత్సరాల వరకు ఇది నిలువ ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకున్నామంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి. నాకైతే 6 లోటాలు అయ్యింది. 6 లోటాలకి ఒక లోటా ఉప్పు వేసుకున్నాను. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, అలా అయితే బూజు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చేసేది చూడండి. ఈ మామిడికాయ ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి. తరిగి వాటిని ఒక 3 డేస్ ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్నాను. ఇవి అయితే ఈ ముక్కలు ఇలా ఊరాయి చూడండి. వీటిని ఇప్పుడు ఎండలోకి తీసుకెళ్ళి ఒక రోజంతా ఎండబెట్టాలి. ఒక రోజు అయితే సరిపోతుంది, ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఒక రోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. దీనిలో ఉన్న వాటర్ కూడా ఒక 1 అవరు ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది రెండు ఇంకా తీసేసి మనం కారం కలిపేయడమే. కారము ఉప్పు తక్కువైతే ఉప్పు కలుపుకోవాలి. కలిపి పెట్టుకోండి. మనకు అవసరమైనప్పుడు తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. 3 డేస్ అయితే అయ్యింది. ఇది 3 డేస్ ఉప్పు పసుపు వేసి ఊరబెట్టాను కదా. ఇప్పుడు ఈ థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ ఇవి తీసి ఈ వాటర్ని సెపరేట్ చేయాలి. ఇవి బాగా ఈ ముక్కలు పిండి గట్టిగా పిండి ఆరేయాలి. వాటర్ బాగా పిండేయాలండి, లేకపోతే తొందరగా ఆరవు.
ఇలా ఆరేసుకోవాలన్నమాట. ఒక క్లాత్ మీద కానీ, లేదంటే నేనైతే ఇది రైస్ బ్యాగ్ది కట్ చేసి దాంట్లో వేస్తున్నాను. మనకి ఎండ ఎక్కువగానే ఉంది కాబట్టి తొందరగానే ఆరిపోతాయి. ఇలా పలుచగా వేసుకోవాలి. మనము కొన్ని కాయలున్నా చక్కగా ఎప్పుడు మామిడికాయలు ఉంటే అప్పుడు ఇలా చేసి ఊరబెట్టేసుకొని వేసేసుకోవచ్చు. ఈజీగా చేసుకోవచ్చు మాగాయ పచ్చడి. సమ్మర్ వచ్చిందంటే చాలండి, ఈ పచ్చళ్ళు పట్టడంలో ఆడవాళ్ళు చాలా బిజీ అయిపోతారు. పచ్చడి పట్టడం ఒక ఎత్తు అయితే వీటికి కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకోవడం మరొక ఎత్తు అండి. ఇవన్నీ తెచ్చుకొని అది ఈ పచ్చళ్ళు పట్టుకోవడంలో ఉన్న నిజంగా ఆ సంతోషమే వేరుంటుంది. అది పచ్చడి ఎప్పుడు పెట్టాలి ఎప్పుడు పెట్టాలి అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మాగాయ ముక్కలన్నీ ఎండబెట్టాం కదా చూడండి, దాంతోపాటు ఈ ఊటను కూడా 2 అవర్స్ ఎండలో పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలతో పాటు రోజంతా ఈ వాటర్ని కూడా ఎండలో పెట్టామనుకోండి, అది మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది, అంటే ఇంకిపోతుంది. అప్పుడు మనకి ఇందులో ముక్కల్లో కలుపుకోవడానికి ఉండదు. కాబట్టి ఒక 2 అవర్స్ అయితే సరిపోతుంది. నేనైతే 3 మ్యాంగోస్ తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చళ్ళు అనేసరికి 3 మ్యాంగోస్ కంటే ఇంకా మంచి కారం అంటూ ఏమీ అనిపించట్లేదు. నాకు 3 మ్యాంగోస్ కారం అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది కాబట్టి నేను ఇదే వాడతాను. అది ఊర్లో అయితే చక్కగా ఆవకాయకి మాగాయకి వాటికి సపరేట్గా కారాలు పట్టిస్తారు. ఇక్కడైతే ఇంకా మనం షాప్లో తీసుకోవాల్సిందే కాబట్టి నేను 3 మ్యాంగోస్ తీసుకుంటాను. చూడండి, మనకి చక్కగా ముక్కలు మార్నింగ్ 10కి పెట్టాను, ఈవినింగ్ నేను 4కి తీసానండి. బాగా డ్రై అయ్యాయి, బాగా ఆరిపోయాయి ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల. దీంట్లో కారం నాకు 6 లోటాలకి నాకు ఒక హాఫ్ కిలో కారం అయితే పట్టింది. ఇది పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాయ కారం ఎక్కువగా పడుతుంది. కారం వేసుకున్న తర్వాత మెంతి పొడి అండి. మెంతి పొడి ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. బాగా మెత్తగా పౌడర్ చేసుకుని 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇందులో ఆవపిండి వేయమండి, ఆవకాయలో మాత్రమే ఆవపిండి వేస్తాము, అందుకే ఆవకాయ అంటారు దీన్ని. ఆవకాయ అనరండి, మాగాయ అంటారు. మాగాయ పచ్చడి కలిపి 4 డేస్ అవుతుంది, ఈరోజు తీసాను. చూడండి, నేను మొత్తం అంతా ఒకేసారి తాలింపు వేయకుండా నాకు కావాల్సినంత తీసుకుంటాను. కొంచెం కావాల్సినంత తీసుకొని చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది మరీ డ్రై అవ్వకుండా ఇలా అయితే బాగుంటుంది. నేను కొంచెం తీసుకొని ఇది తాలింపు వేసుకుంటాను. అది ఎలా తాలింపు వేస్తానో చూడండి.
అయితే నేను పల్లీల ఆయిలే వేసుకుంటున్నానండి. ఇది వేరుశనగ నూనె అండి. ఇది ప్యూర్ అన్నమాట. ఇది నేను గానుగ దగ్గర తెచ్చుకున్నాను. ఇది ఆవకాయ కలపడానికి కూడా ఇదే తెచ్చాను. ఇక్కడ నువ్వుల నుంచి కూడా నూనె తీసి అమ్ముతారండి. నిజంగా ఈ పచ్చళ్ళలోకి ఈ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. అందుకనే నేను తయారు చేసిందే వేస్తాను. ఇది మాగాయని ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా చేస్తారు, చాలా ఇష్టపడతారు. ఇది పెరుగన్నంతో కానీ మజ్జిగన్నంతో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, చూస్తుంటే ఎంత బాగుందో. ఈ మాగాయ పచ్చడి మొత్తం ఒకేసారి తాలింపు వేసుకోకపోవడానికి కారణం ఉందండి. ఏంటంటే నాకు ఎప్పుడైనా ఇడ్లీకి కానీ దోశలు కానీ చట్నీ లేకపోతే ఈ మామిడికాయ, ఈ మాగాయ కొంచెం తీసి అందులో కొంచెం పెరిగేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ నేను అది గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేసి తాలింపు వేస్తానమాట.
ఇది వెల్లుల్లి, ఇది కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి మిక్సీ పట్టుకొని. ఇది మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. అంతేనండి, స్టవ్ బంద్ చేసేయాలి. ఇది బాగా ఫ్రై అవ్వకూడదు వెల్లుల్లి.
ఇంగువ, ఇంగువ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. మాగాయలోకి అయితే ఖచ్చితంగా ఇంగువ వేయండి. అంతే, కొంచెం చల్లగా అయిన తర్వాత, గోరువెచ్చగా అయిన తర్వాత అందులో కలిపేసుకోవడమే. అంతేనండి, మాగాయ పచ్చడి రెడీ. ఆయిల్ అయితే చల్లగా అయిపోయిందండి, లైట్గా ఉంది, గోరువెచ్చగా. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని కలిపేసుకోవడమే. వెల్లుల్లి ఇలా వేయడం వల్ల నిజంగా డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. కొంతమంది అయితే వెల్లుల్లి వేసుకోరు, అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు. పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా పట్టుకోవచ్చండి మాగాయి. కొంచెం ఎక్కువ తక్కువలైనా పర్వాలేదు. సాల్ట్ కానీ తక్కువ అయితే కనుక మీరు తాలింపు వేయకముందే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవచ్చు. నిజంగా నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. క్రొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను, చూడండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.